మహోన్నతుడైన యేసుప్రభు ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అఖండ విజయం సాధించాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని మాజీ మంత్రి పొంగూరు నారాయణ, రమాదేవి దంపతులు ఆకాంక్షించారు. శనివారం రాత్రి నెల్లూరు ఆరో డివిజన్ పరిధిలోని వుడ్హౌస్ సంఘంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా యేసు ప్రభువుకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం పాస్టర్లు దైవ సందేశాన్ని వినిపించారు. పేద ప్రజల నడుమ నారాయణ దంపతులు కేక్ కట్ చేసి క్రీస్తు రాకను స్వాగతిస్తూ సందడి చేశారు. కేకును పేదలకు పంచిపెట్టారు. అనంతరం నిరుపేదలకు నారాయణ దంపతులు దుస్తులు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నారాయణ మాట్లాడుతూ శాంతిని నెలకొల్పుటకు ఆనాడు యేసు ప్రభు ఎన్నో త్యాగాలు చేశారని తెలియజేశారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో వేడుకగా నిర్వహించే క్రిస్మస్ వేడుకల్లో తాను కుటుంబ సమేతంగా పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. ప్రజలందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ ప్రభు ఆశీస్సులతో రానున్న ఎన్నికల్లో నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ యాభై వేల పైబడి మెజారిటీ సాధించాలని ప్రార్థిస్తున్నామన్నారు. ప్రజలంతా యేసు సూచించిన సత్యమార్గంలో పయనించి అరాచక వైసీపీ పాలనకు చరమగీతం పాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాలపాక అనురాధ, బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు వై రవి, ఆరో డివిజన్ ఇన్ఛార్జ్ కొండా ప్రవీణ్, అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు, వుడ్హౌస్ సంఘం వాసులు పాల్గొన్నారు.
క్రిస్మస్ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఆరవ డివిజన్లో ఈ ఉడా సంఘం ఏరియాలో ప్రీ క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ వారు ఆహ్వానించడం జరిగింది. దానికి నేను, శ్రీనివాసరెడ్డి గారు మరియు తెలుగుదేశం కార్యకర్తలు, మా సతీమణి నేను రావటం జరిగింది. దీని అంతటికీ యాక్చువల్గా రవి గారు రవి గారు యాక్చువల్గా బాలకృష్ణ ఫ్యాన్స్ బా రవి గారు యాక్చువల్గా నన్ను ఇన్వైట్ చేసింది ఫస్ట్, తర్వాత ఈ ఏరియా వాళ్ళు ఇన్వైట్ చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉండే వీళ్ళందరితో కలిసి ప్రీ ప్రీ క్రిస్మస్ ఫంక్షన్లో నేను పాల్గొనటం, వాళ్ళందరితో కలిసి ఆ భగవంతుడిని ప్రార్థించటం. ఎందుకంటే ఈరోజు క్రిస్మస్ అనేది ప్రపంచంలో అన్ని దేశాలు, ప్రతి దేశంలోనూ యాక్చువల్గా ఈ క్రిస్మస్ ఫెస్టివల్ చేసుకుంటారు. ప్రపంచంలో ఉండే జనాభాలో ఎక్కువ శాతం ఈ క్రిస్మస్ ఫంక్షన్ని చేసుకుంటారు. ఎందుకంటే ఆ యొక్క ప్రభు మీద ఉండే నమ్మకం, ఏదైనా నమ్మకం మీద జరుగుతుంది. ఆ ప్రభు మీద ఉండే నమ్మకం, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేయటం, ఈ రెండు కారణంతో యాక్చువల్గా ఈ యొక్క ఫంక్షన్ని ప్రపంచంలో అనేక దేశాలు, అనేక మంది ప్రజలు చేసుకుంటారు. అలాంటి దాంట్లో ఈరోజు నేను యాక్చువల్గా ఈ యొక్క సంఘంలో నేను ఈ ప్రీ క్రిస్మస్లో పాల్గొనడానికి మరొకసారి ఇక్కడున్న ప్రజలందరికీ నేను ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ప్రభు అందరినీ చల్లగా చూడాలని, ప్రతి ఒక్కరి యొక్క ఆయురారోగ్యాలు బాగుపడాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ wish you all a very very happy happy Merry Christmas.
Happy Christmas చెప్పండి. Merry Christmas.
Thank you. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక సంఖ్యలో జరుపుకునే ఫెస్టివల్ క్రిస్మస్. క్రిస్మస్ని జరుపుకునేంత నెంబరు ఇంకా వేరేదేది ఉండదు. ఇంతమంది క్రీస్తుని ఫాలో అవుతూ ఆయన యొక్క ఆశీస్సుల్ని కోరుతున్నారు అంటే దాని వెనకాల ఎంతో నమ్మకం ఉంటుంది. ఎప్పుడైనా నమ్మకమే దేనికైనా బేస్. సో ఆ నమ్మకము ఇంతమందిలో ఉండి ముందుకు నడిపిస్తున్న ఆ ప్రభువుకి మన వందనాలు. మీ అందరికీ మరొక్కసారి హ్యాపీ క్రిస్మస్.
నారాయణ సార్ని పిలిచి ఇక్కడున్న పాస్టర్ గారు ఫ్రీ క్రిస్మస్ జరపడం చాలా ఆనందంగా ఉంది. దాంట్లో మా బాలకృష్ణ ఫ్యాన్స్ రవి గారు సహకరించడం, నారాయణ గారిని ఆశీర్వదించి టౌన్ ఇంకా అభివృద్ధి పరచాలని చెప్పి ఆ ప్రభు ఆశీస్సులు ఇవ్వటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. నిజంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండగ ఏకైక పండగ అది ఒక యేసు ప్రభువుకి ఒక క్రిస్మస్ మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నా. ఆ ఆ మహానుభావుడికి ఈరోజు ఇక్కడ రావటం మా అదృష్టంగా భావిస్తూ, మా నారాయణ సారు ఇచ్చిన ఆశీస్సులతో యాభై వేలు పైగా వారు గెలిచి ఈ నెల్లూరుని మరో చెన్నై నగరం చేయమని ఆ ఆ ప్రభువుని వేడుకుంటున్నా.
ప్రీ క్రిస్మస్ వేడుకలు ఆరో డివిజన్ ఉడో సంఘం ప్రాంతంలో జరుపుకోవడం, వాళ్ళందరికీ కూడా రాబోయే క్రిస్మస్ వేడుకల్లో ప్రతి ఒక్కరికి కూడా merry merry happy Christmas day. Thank you.
నేను కోరుకునేది, మా సీనన్న కోరుకునేది ఒకటే ఒకటి, ఆ నారాయణ మంత్రం. నేను ఎక్కువ చెప్పి అందరిని బాధ పెట్టడం. ఇక్కడికి వచ్చి వరాలు కురిపించాడు సారు. ఈ బట్టలు సాలవు ఇంకా అనేసి ఇప్పుడే అనౌన్స్ పాస్టర్కి అనౌన్స్ చేసి పెట్టాడు. ఎవరైనా అడిగామా? అడగ అడగింది అమ్మాయినా అన్నం పెట్టడు. సారు మాత్రం అడక్కపోయినా అన్నం పెడుతున్నాడు. ఇప్పుడే ప్రీ క్రిస్మస్ ఫస్ట్ ఫస్ట్ మన నెల్లూరు నగరంలో ఫస్ట్ చేసుకుంటున్నాం. సారు మనసు ఎంతో మీ అందరూ తెలుసు, నేను వేరే చెప్పనవసరం లేదు.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.